సద్గురునాథ మహారాజ్ కి జై. ఈనాటి ఈ రామకృష్ణ ఇక్కడ రామకృష్ణ రామకృష్ణ ప్రశాంతి గారి యొక్క ఈ గృహ ప్రవేశ కార్యక్రమంలో నేను భాగం పంచుకున్నందుకు కృష్ణమూర్తి గారి దయతో వారికి కృతజ్ఞతలు.
రామకృష్ణ ప్రశాంతి
అంటే ఒక కార్యక్రమంలో మనం భాగం పంచుకోవాలంటే మనకు కూడా అంటే ఇది కలిగి ఉండాలి కాబట్టి ఆ అవకాశం నాకు ఇచ్చినందుకు, మరియు మీతో నేను ఈ ఒక రెండు మూడు గంటలు మీతో గడిపిన ఈ అవకాశం ఇచ్చిన భగవంతునికి, ఆ గురుదేవులకు, సద్గురునాథ గురుదేవులకు ద్వాదశి నమస్కారాలు తెలుపుచూ ఈ కార్యక్రమాన్ని, అంటే మనం ఇప్పుడు అయ్యగారు చెప్పిన దాంట్లో మనం అయ్యగారు చెప్పిన దాన్నే మనం విశ్లేషించుకుందాం. నేను వేరే కొత్త చెప్పడం అనేది ఎక్కడా కూడా ఉండదు. ఇప్పుడు లాస్ట్కి ఏమన్నాం, జైలుకు అన్నాం. అంటే ఈ ఈ శరీరము జైలు లాంటిది, అంటే ఈ జన్మ ఏదైతే ఉందో దాన్ని, కానీ ఈ జైలునే సార్థకం చేసుకున్న వాళ్ళు ఎంతో మహానుభావులు ఉన్నారు. అంటే ఎటువంటి కర్మను కూడా దాంట్లో కూడా దివ్యత్వాన్ని పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అరవిందులు జైల్లో నుంచే ఆయన మహాత్ముడై వచ్చాడు. అంటే మన రాజకీయ జీవితం నుండి జైలుకు పోయేసి అక్కడి నుంచి మహాత్ముడై బయటపడ్డాడు. గాంధీ మహాత్ముడు కూడా జైలుకు వెళ్ళిన తర్వాతనే ఆయన యొక్క దృక్పథం మారింది. అలాగే ఎంతోమంది మహర్షులు జైలుకు వెళ్ళిన వాళ్ళు కూడా మహాత్ములై వచ్చారు. అంటే మనం ఏ దాన్ని కూడా భగవత్ స్వరూపము, భగవంతుడిచ్చిన గురుదేవుల యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడంలోనే మనది ఉన్నది అని చెప్పేసి, అంటే మన ధర్మం. మనం వచ్చినందుకు, ఈ జన్మ తీసుకున్నందుకు, ఈ గురుదేవుల యొక్క దగ్గర ఈ బోధ తీసుకున్నందుకు ఎప్పుడో కడతీర్థం అనేది కాదు. ఇక్కడ మనకు తెలిసిన జ్ఞానాన్ని మన నిత్య జీవితంలో ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్లో మనం ఎలా జీవిస్తున్నామనే దాని మీదనే ముఖ్యం. ఎందుకయ్యా అంటే ఫస్ట్ మనం బోధ తీసుకున్న తర్వాత తనుమన ధనములు అనేది మనం గురువుకు అర్పించుకున్నాం. అర్పించుకున్నాక బోధ తెలిపిండు. బోధ తెలిపినాక ఏం చేశాడయ్యా అంటే, అయ్యా నీకే దీన్ని అరువుకి ఇస్తున్నా, కిరాయికి అనుకో, అంటే ఏం కిరాయి ఏం లేదు, ఉట్టిగానే నువ్వు వాడుకో, నీ అవసరానికి కొద్ది వాడుకో, దీన్ని చూసి వాడుకోనైనా అని చెప్పాడు. అంటే ఇప్పుడు గురువుగారు ఎంబడి ఎవరైనా ఒకరు వచ్చింది అనుకుందాం, గురువుగారి వస్తువులు తీసు అంటే గురుగారు లేచిపోతే గురుగారు బ్యాగ్ పట్టుకపోడు కాబట్టి గురుగారు బ్యాగ్ పట్టుకపోవడం, గురువుగారు ఇంకేమన్నా వస్తువులు ఉంటే కూడా సేవ, గురుగారి సేవ అనుకొని చేస్తున్నారు.
సేవ
ఎలా చేస్తాము, ఎంత ఇదితో చేస్తాం మనం దాన్ని? అంటే ఆ గురుగారి బ్యాగ్లో పదివేలు ఉన్నాయంటే నేను రెండు వేలు తీసుకొని పెట్టుకుందాం అనుకుంటామా?
అలాంటి భావన రాదు. ఎందుకు వస్తుంది అంటే ఆ గురువుకు మనం అంత విలువ ఇచ్చాం. అలాగే నీకు గురువు ఇచ్చిన ఈ శరీరానికి ఆ విలువ ఎప్పుడైతే ఇచ్చి ఆ శరీరాన్ని వాడడంలో నువ్వు ఎలా ఉంటున్నావు అనేది. అంటే ఈ శరీరాన్ని ఒక తల్లిగా, ఒక బిడ్డగా, ఒక తండ్రిగా, అంటే మనం ఒకరొకరికి ఒకరికి ఆడాము అని పోల్చుకున్నప్పుడు ఎన్నో రకాల బాధ్యతలు తీసుకుంటాం. బిడ్డ వస్తుంది, మన్మడు వస్తాడు, అన్ని రకాల. ప్రతి దాంట్లో కూడా నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించడం ఎలా నిర్వర్తిస్తున్నావయ్యా అంటే ఇక్కడ చేస్తున్న పని ఆ భగవత్ స్వరూపం. ఎందుకు అంటే ఇక్కడ నువ్వే భగవంతుడని కాదు, సర్వ సృష్టి ఆ గురుస్వరూపమే. కాబట్టి ఎదుటి వాళ్ళకి ఎవరికి చేస్తున్నాం, భర్తతో ఇది చేసినా ఎవ ఎవరితో ఉన్నట్టు లెక్క మనం ఆ గురు స్వరూపంతో ఉన్నట్టే. అంటే ఆ గురువుతో ఎలా ఉంటామో ఈ భర్తతో కూడా, అంటే ఏ ఇది పని ఏ పని ఇక్కడ తప్పు చే మంచి అని కాదు, ఎవరికి ఇచ్చిన ధర్మాన్ని భర్త ధర్మాన్ని భర్త పోషిస్తుంటాడు, భార్య ధర్మాన్ని భార్య పోషిస్తుంటుంది, కూతురు ధర్మం కూతురు, తండ్రి ధర్మం తండ్రి. అలా పోషించే ధర్మంలో కూడా ఆ గురు స్వరూపమే అక్కడ ఉన్నది కూడా ఆ గురు స్వరూపమే అని చెప్పేసి మన భావనని ఇక్కడ, అంటే పనులు చేయడంలో తేడా లేదు ఎక్కడ కూడా, మన భావన ఏ విధంగా ఉంది అనే దాన్ని బట్టి మన కర్మ యాడ్ అవుతుంది అనేది. ఎందుకు మనం నేను చేస్తున్నా అన్నప్పుడు మనకు కర్మ యాడ్ అవుతుంది. నేను అనేది లేకుండా ఆ గురువే చేయిస్తున్నాడు, పొందుతున్నది కూడా గురువే ఇక్కడ. కాబట్టి మళ్ళీ జన్మ అనేది ఇంకా జన్మరాహిత్యం అనేది స్టార్టింగ్లోనే తీసేసిండు నీకు గురువు. మళ్ళీ ఎప్పుడో నేను పదేళ్ళ తర్వాత ఇరవై ఏళ్ళ సాధన తర్వాత నాకు అప్పుడు ఏదో కలుగుతుందని కాదు. అంటే మనకు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నామో దాంట్లో ప్రతి దాంట్లో గురుస్వరూపాన్ని చూస్తూ ఆ గురువుకే సేవ చేస్తున్న భావనతో చేసినప్పుడు ఆటోమేటిక్గా అది ప్రాక్టికల్గా నీకు ఒక ఎప్పుడో ఒకప్పుడు కొన్ని రోజుల్లో నీకు ఒక అనుభూతి కలుగుతుంది. ఎలా ఏ అనుభూతి అంటే ఆ పరమాత్మ అనుభూతి నీ లోపలనే ఆ బ్రహ్మానంద అనే అనుభూతి కలిగినప్పుడు ఇక జీవితం ఇక క్లోజ్ అక్కడికి ఇక. కాబట్టి మనం ప్రాక్టికలే లేకుండా ఎన్ని రోజులు బోధ చేసినా, ఎన్ని రోజులు బోధ విన్నా, ఎన్ని రోజులు ఏ కార్యక్రమాలు చేసినా కూడా మనకు ఆ అనుభూతి కలగడం అనేది కష్టం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనము ఆ అనుభూతి కొరకు ప్రయత్నం చేస్తూ మన నిజ జీవితంలో జరిగే ప్రతి పనిని సక్రమంగా నిరు గురుదేవుల యొక్క కార్యక్రమంగా, ఇప్పుడు గురుదేవుల కార్యక్రమానికి మీరు వచ్చి పొద్దు నుంచి ఇంతసేపు ఉన్నారు, అదే వేరే పనికి వస్తే ఎంతసేపు ఉంటారు, ఇంతసేపు టైం ఇవ్వగలరా? అంటే గురువు కార్యక్రమం కాబట్టి ఇచ్చినాం. అలాగే మనం ఇప్పుడు మనం చేయాల్సినంత ఇంకొక కార్యక్రమం ఏముందంటే, మనము నేర్చుకున్నది కాక మన పక్కింటి వాళ్ళు ఉన్నారు, మన వీధి వాళ్ళ వాళ్ళు ఉన్నారు, మనల్ని చూసి వాళ్ళు నేర్చుకునే పరిస్థితి రావాలా. అంటే వీళ్ళు గు గురుబోధ తీసుకున్నారట, జీవిత మన సంఘంలో వీళ్ళు ఎలా జీవిస్తున్నారు, వీళ్ళని చూసి మనం వాళ్ళే అరే ఎందుకు ఇంత మంచిగా మీరు ఉన్నారు, ఈ ప్రవర్తన ఇలా ఉంది, ఎక్కడ నేర్చుకుంటున్నారు, మాకు కూడా దీన్ని తెలియజేస్తే మేము కూడా ధన్యులమవుతాం కదా అనే పరిస్థితిలో ఆ విధంగా మనం జీవించగలిగితే ఇంకో నలుగురికి కూడా ఆ జననమరణ రాహిత్య బోధను అందజేసిన వాళ్ళం అవుతాం. లేదు నాకు ఒక్కరికే వచ్చింది, నేనే సాల్ బతికిపోతే నా నా ఒక్కరికే జన్మరాహిత్యం అయితే అని కాదు. ప్రపంచంలోకి వచ్చిన తర్వాత ప్రపంచం ఎందుకు వచ్చింది అంటే నీ జన్మరాహిత్యం చేసుకోవడానికే ప్రపంచం ఉందని. నీవేదో ఇది కావడానికి, నీకు సేవ చేయడానికి కాదు ప్రపంచం ఉన్నది. నీ జన్మరాహిత్యం చేసుకోవడానికి ప్రపంచ ప్రపంచం నీకు ఉపయోగపడుతుంది. ఎందుకు చెప్తున్నామమ్మా అంటే ఇది నలుగురికి నీవు ఏదైతే జ్ఞానాన్ని పంచుతున్నావో ఆ జ్ఞానం నీలో వికసిస్తుందని. అంటే ఇప్పుడు టీచర్స్ ఉద్యోగం చేసేటోళ్ళు ఉన్నారు, మేము ఆఫీషియల్ వర్క్ చేస్తాం, కానీ మాకు ఉండే జ్ఞానం కంటే టీచర్ ఉద్యోగులు చేసే వాళ్ళకు జ్ఞానం ఎక్కువ వస్తుంది. మళ్ళీ వాళ్ళు చదువుకుంటున్నారు, మళ్ళీ పై పై ఇంకా జ్ఞానం బాగా పెంచుకోవడానికి వాళ్ళకు ఉపయోగపడుతుంది, అదే వృత్తిలో ఉన్నారు కాబట్టి. అలాగే మనం ఈ జ్ఞానాన్ని ఎంతమందికి బోధిస్తున్నాము, తెలుపుతున్నాము. బోధించడం నీకు చేత కాకపోతే మామూలు మాటల్లో చెప్పండి. మాటలో ఇప్పుడు మన నేను మాట్లాడుతున్నది ఏది శ్లోకాలు కానీ కందార్థాలు కానీ లేవు కదా. అంటే అవి చెప్పితేనే బోధాన్ని కా అంటే అవి చెప్ అవి రాకూడదని కాదు ఇక్కడ, అవి చెప్తేనే బోధాన్ని కాదు, మనం ఎదుటి వారికి సరిపోయినట్లు వాళ్ళకి అర్థమయ్యే రీతిలో తెలుపడమే ఇక్కడ బోధ యొక్క ఇంపార్టెంట్. ఇప్పుడు మనం ఏమనుకుంటాము, మన పిల్లవాడు మనకంటే కొంచెం బాగుంటే బాగుంటుందని ఆలోచిస్తామా మన పుట్టిన పిల్లలు. అలాగే గురువుకు కూడా ఏముంటుంది, నా శిష్యుడు నాకంటే కొంచెం పై లెవెల్లో ఉంటేనే నా బోధకు సార్థ సార్థకత అని అనుకుంటాం. అలాంటప్పుడు మనం ఎవరు ఎలా ఉంటే మనకు జన్మ ఇదవుతుందంటే మనం గురువుగారి మెచ్చినట్టు ఉండాలి. మెచ్చినట్టు ఉండాలంటే గురువుకు ఇంకా మించి ఉండడమే కొంచెం. అంటే మనం ఎట్లా ఆలోచన చేసినా మన పిల్లవాడు ఇంకా కొంచెం పైకి ఉంటే గురువుకు ఆనందం, నన్ను మించిపోయిండనే అక్కడ ఇది కాదు, నాకంటే ఇంకా బాగా నేర్చుకున్నాడు, నాకంటే బాగా ఇది చేస్తున్నాడు అనే అభిప్రాయాన్ని కలిగించడం. గురువుకు కూడా ప్రేమ ఎప్పుడు పుడుతుంది అంటే గురుసేవ అంటే గురువును వచ్చి రోజు వచ్చి కాళ్ళు ఒత్తి గురువుకు అన్నం పెట్టి లేకపోతే గురువుకు డబ్బులు ఇస్తేనో కాదు, గురువు చెప్పిన మాటలను సత్యం నీ జీవితంలో ఆదర్శంగా తీసుకుంటూ నలుగురికి ఆ భావాన్ని పంచినప్పుడే గురువుకు సార్థకత వస్తుందని చెప్పేసి. కాబట్టి మనం అందరం కూడా ఇంకొకటి ఏం చెప్తాడు అంటే కర్మ భక్తి జ్ఞానయోగాలని మూడు చెప్పినాం. ప్రతి పనిలో కర్మను భక్తిని జ్ఞానాన్ని కూడా జోడించుకోవాలని అంటున్నాడు. ఎలా అంటే ఇప్పుడు మనం ఏమంటాం, కర్మయోగం అంటే నిష్కామ కర్మ ఫలాపేక్ష రహితంగా చేయాలని అనుకుంటున్నాం. దానికి ఇంకా భక్తిని ఎలా తోడు చేయాలంటే అదే చేసే కర్మను శ్రద్ధతో చేయాలి. భక్తి అంటే సంపూర్ణ శ్రద్ధనే భక్తి. ఇక్కడ రెండు వేరు లేవు. ఆ తర్వాత జ్ఞానాన్ని కూడా అదే కర్మకి ఎలా జోడిస్తున్నాడు అంటే నీవు తెలుసుకున్న జ్ఞానంతో ఆ కర్మను విచక్షణారహితంగా జ్ఞానం తెలుసుకొని ఆ కర్మను ఎప్పుడైతే ఆ మూడు దా పనిలో నువ్వు వినియోగిస్తావో అప్పుడు ఇక నీకు జీవితం అనేది మళ్ళీ కర్మ అనేది లేదు. అంటే కర్మ ఉన్నప్పుడే జన్మం అని, కర్మ లేకుంటే జన్మనే లేదు. అంటే మనం ఎందుకు వచ్చామంటే ఎంతో కొంత కర్మ, పుణ్యకర్మనో పాపకర్మనో ఉంది కాబట్టే మళ్ళీ జన్మకు వచ్చాం. ఇప్పుడు మనం దాన్ని పెంచుకుంటూ పోవడం వల్ల మళ్ళీ జన్మ వస్తుంది. పుణ్యం పెంచుకున్నా వస్తుంది, పాపం పెంచుకున్నా వస్తుంది. కానీ కర్మ లేని స్థితి పెంచుకో రావడం ఏంటి అంటే, జన్మ లేని స్థితి రావడం ఏంటంటే నీవు ఏ స్థితిలో ఏ ఆలోచనలతో ఉన్నావు అంటే ఆ పరిపూర్ణ స్థితిని, అంటే ఇది నాకు సంబంధం లేనిది, ఆ గురుస్వరూపము, గురువు ఏ పని ఇస్తున్నాడో ఆ పని నేను చేస్తున్నా అంతవరకే. ఎప్పుడైతే అక్కడ కూడా గురుస్వరూపం అని ఇది ఒక పనిముట్టుగా భావించినావో అప్పుడు నీకు కర్మనే లేదని చెప్పేసి. అది కాకుండా మనం నేను చేస్తున్నాను గురువు చెప్పింది కానీ ఆమెకు నేను సాయం చేసిన, ఈమెకు నేను సాయం చేసిన అంటే అక్కడ ఎలాంటి ఇది లేదు, మళ్ళీ కర్మ వచ్చి యాడ్ అవుతుంది. కాబట్టి మన జీవితంలో నేర్చుకుని జీవితానికి అన్వయించుకొని దాన్ని మన జీవితాన్ని ముందుకు తీసుకుపోవడంలోనే ఇక్కడ ముఖ్యమైన విషయం ఉందని. ఇంకా మనం ఏ దాంట్లో అయినా కూడా అంటే జీవితంలో ప్రతి చేసే ప్రతి పనిలో, ఇంటి వ్యవహారం, ఆఫీస్ వ్యవహారం కానీ ఏ వ్యవహారంలో అయినా కూడా అంటే మనకు ప్రాపంచికంగా ఎట్లా ఉంటాయంటే కొన్ని విషయాల్లో కోపం రావచ్చు. ఒక భర్త తప్పు చేస్తే భార్య కోపపడవచ్చు, భార్య తప్పు చేసినా కోపపడవచ్చు. కానీ ఆ క్షణం వరకే, మరుక్షణంలో దాన్ని మనం వదులుకొని మళ్ళీ ఈ గురుస్వరూపాన్ని గుర్తు తెచ్చుకొని దాన్ని ఇది మనం చేసుకోవడమే ముఖ్యం. లేదు ఎప్పటికి కూడా ఈమె ఇట్లా చేసింది నాకు జీవితాంతం ఈమెతో నేను ఇట్లా ఉంటా, లేకపోతే ఆఫీస్లో పని పని చేసేటోళ్ళతో ఇలా ఉంటానే పెట్టుకున్నావో అప్పుడు నీ వ్యర్థం అవుతుంది. కాబట్టి ఆఫీసు కానీ ఇల్లు కానీ ఎక్కడ కానీ కూడా ప్రాపంచిక విషయాల్లో ఒక్కొక్కసారి కోపం వచ్చినా కోపం తగ్గినా ఇవన్నీ మనకు రోగాలకే దారితీస్తున్నాయి. తెలుసు అన్నీ కూడా. మన ఈ రోగాలు ఎందుకు వస్తున్నాయా అంటే మన లోపల ఈ భేదభావాలు ఇవి ఉన్నందువల్లనే మనకు ఇవి వస్తున్నాయని. దాన్ని మనం ఎప్పుడైతే ఇక్కడ సరి చేసుకుంటామో జీవితంలో అసలు ఏది కూడా నీకు వచ్చినా కూడా నీకు బాధించకుండా ఉంటుంది. ఒకవేళ ఆ కర్మ కొంత నీకు ఇది ఉండి వచ్చినా కూడా అది నిన్ను బాధించదు. ఆ విధంగా నీ జన్మను ముందుకు తీసుకెళ్తారు. అలాగే మీ జ్ఞానంలో అనుభూతి స్థితి రావాలంటే ఎవరికి కూడా ఇప్పుడు ఇంతకుముందు మనకు ఎవరు చెప్పిన గురువులు పన్నెండు సంవత్సరాలు మినిమం సాధన చేసిండ్రు అనేది ఉంది ఎక్కడైనా కూడా. అంటే పన్నెండు సంవత్సరాల సాధన తర్వాతనే సిద్ధి అయిందని చెప్పేసి. అలాగా మనం ఎంత దాంట్లో పన్నెండు సంవత్సరాలు వాళ్ళు కూడా నిత్యం ఇరవై నాలుగు గంటలు దాంట్లోనే ఉంటేనే వాళ్ళకి పన్నెండు సంవత్సరాలు పట్టింది. మనము ఇప్పుడు ఎంత టైం ఇస్తున్నాము ఈ దీనికి ఇలాంటి భావనతో ఉండడానికి అనేది మనకు మనం బెరి ఇక్కడ ఎవరిని మీరు తక్కువ ఇస్తున్నారు మీరు తక్కువ ఇస్తున్నారు అని ఇక్కడ మనం భేదభావన చూడడం కాదు, తెలుసుకోవడం మనం ఎంత ఇస్తాం అనేది మనం ఎప్పుడు కడతేరాలని మీకు కడతేరాలని ఉన్నప్పుడు మీరు ఆ దానికి ఎంత టైం ఇస్తున్నారు అంటే ఇక్కడ టైం అనేది సెపరేట్గా ఇవ్వడం అని కాదు, ప్రతి పనిలో నీవు ఆ భావనతో ఉండడమే టైం. ఇంకా ఇంకా మనం ఏదో దీని కొరకు గురుబోధ కొరకు సెపరేట్గా నేను ఒక నాలుగు గంటలు తీసిపెట్టినా ఇరవై గంటలు నేను వేరే వాడుకున్నా అట్లా కాదు. ఇరవై నాలుగు గంటలు మనం ఈ బోధలో ఏదైతే మనం ఉన్నామో నిద్రపోయేటప్పుడు కూడా మనం ఈ గురుభావనతో పడుకుంటే అది మొత్తం రాత్రంతా కూడా మనకు ఆ దాంట్లోనే ఉన్నట్టు లెక్క.
ఎందుకంటే ఈ మన అంతఃకరణ, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం ఏదైతే ఉందమ్మా, ఈ అంతఃకరణ ఎప్పుడైతే లీనమైందో అప్పుడు నిద్ర, ఎప్పుడైతే మేల్కొన్నామో అవి బయటికి వచ్చినాయో అదే మేల్క, వేరే లేదు. ఇంకా ఈ నాలుగు అంతఃకరణ మేల్కుంటేనే మనం మే మేల్కొన్నట్టు. ఇవి అంతఃకరణ లోపలనే ఉంటే ఇంకా మనం అది నిద్రలో ఉన్నట్టే. కాబట్టి దానికి మనం అది లేవలేదంటే ఈ అంతఃకరణ ఇంకా అయిపోయింది టైం అనేటట్లు. కాబట్టి అంతఃకరణను మనం పోయేటప్పుడు ఏ విధంగా అయినా భావనతో ఉంటామో ఆ గురు భావనతో లేచేటప్పుడు కూడా అదే భావనతో బయటికి వస్తాం. అంటే మనం వెనుకటి నుంచి అయినా ఎప్పటి నుంచి అయినా ఏం చెప్తాము అంటే రామరామ అనుకుంటా పడుకోరండి, లేదా చనిపోయేటప్పుడు కూడా రామరామ అనుకుంటా, అంటే పిల్లల పేర్లు కూడా రామ కృష్ణ పరమ ఇట్లా అందరి పేర్లు పెట్టుకొని ఏదైతే ఎందుకు పెట్టుకుంటున్నారంటే అంత్యకాలంలో కూడా ఆ దాన్ని మనం స్మరణలో ఉంటే వచ్చే జన్మ కూడా ఆ జన్మ వస్తుంది అని చెప్పేసి, అంటే మంచి జన్మ వస్తుంది అని చెప్పేసి. ఇక్కడ మనం మళ్ళీ జన్మ కొరకు మనం గుర్తుపెట్టుకుంటలేము ఇక్కడ. అంటే జన్మ రాహిత్యం కొరకు ఎప్పుడు అదే స్థితిలో ఉండడం వల్ల మళ్ళీ జన్మ అంటూ రాకుండా ఉండడానికి అది దోహదపడుతుంది అని చెప్పేసి. డేలో మనం చేసే పనిలో మొత్తం అంత ఇదిగా ఉంటే మంచిది. ఒకవేళ కొన్ని టైంలు లేకున్నా కూడా ఎంత ఎక్కువ టైం దాంట్లో సద్వినియోగం చేసుకుంటే జీవితం అంత ఇదిగా ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ కార్యక్రమాన్ని అంటే ఇంత టైం ఇచ్చి ఇంత తెలుసుకొని ఎక్కువ మాటలతో పని లేదమ్మా మన కార్య మన దాంట్లో ఖాళీ తెలుసుకున్న దాన్ని అన్వయం చేసుకొని జీవితాన్ని నడుపుకోవడంలోనే ముఖ్య ఉద్దేశం ఉంది. కాబట్టి మనందరం కూడా ఆ విధంగా ఉండి మన జీవితాన్ని సార్థకం చేసుకుందామని కోరుకుంటూ ఇచ్చిన అవకాశానికి ద్వాదశి నమస్కారాలు తెలుపుతూ గురునాథ మహారాజ్ కి జై.
పూర్ణానంద పరమేశ్వరరెడ్డి గారు మరి వారి యొక్క అనుభవాన్ని చాలా చక్కగా చెప్పారు. మనం తెలుసుకున్న దాన్ని ఆచరించేటువంటి ప్రయత్నం చేయాలి. ఆచరించినప్పుడు మాత్రమే మనం ఆ లక్ష్యాన్ని చేరుకుంటాము. అప్పుడే ఆ సార్థకత అనేటువంటి చేకూరుతుంది. మనమే కాదు, మన చుట్టూ ఉన్నటువంటి వాళ్ళని కూడా మొబిలైజ్ చేసి వాళ్ళకు కూడా అలాంటి స్థితి కలిగేట్టు చేద్దామని చెప్పి మరి చాలా చక్కగా సూచించారు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.